So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు తొమ్మిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో త్వరలో మనకి రమదాన్ స్టార్ట్ అయిపోతుంది టూ డేస్ తర్వాత. సో అయితే ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. వార్త విషయాల్లో ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ట్రాన్సిట్ ఒక ట్రాన్సిట్ ప్రయాణికుడు వద్ద బంగ్లాదేశ్ వ్యక్తి అనమాట, కువైట్ నుండి ట్రాన్సిట్ అయ్యి వేరే దేశానికి వెళ్ళబోతున్న ఒక ప్రయాణికుని వద్ద అరవై మూడు వేల దినార్లు విలువ గల బంగారాన్ని స్వాధీనపరుచుకున్నారు ఈ ఎయిర్పోర్ట్ల అధికారులు. Next Kuwait and U A E drug department వారు, Kuwait and U A E drug department వారు కలిసి ఒక భారీ డ్రగ్ డీలింగ్ని పట్టుకున్నారండి. దగ్గర దగ్గరగా three point seventy five million Lyrica pills అనమాట, మత్తు పదార్థాలు లైరికా పిల్స్ వీటిని పట్టుకున్నారు. సో పక్కన మీకు విజువల్స్ కనపడుతున్నాయి చూడండి, చాలా అతి భారీ అనమాట, మిలియన్ కొద్ది ట్యాబ్లెట్స్ ఇవి. రమదాన్ టైంలో బ్యాంక్స్ బ్యాంక్స్ మార్నింగ్ పది నుండి మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు మాత్రమే వర్కింగ్లో ఉంటాయి. ఏటీఎమ్స్ యథాతథ యథాతథంగా నార్మల్గా పనిచేస్తాయి. సో ఆల్రెడీ కొన్ని కొన్ని కంపెనీ వాళ్ళు శాలరీలు ఇచ్చేసారంట. మీకు శాలరీ వచ్చేస్తే వచ్చిందని కామెంట్ పెట్టండి. Next Shri express delivery company, Shri express delivery company కువైట్లో ఉందా? ఉంటే ఎలాంటిది? ఆ కంపెనీలో జాబ్ చేసే మిత్రులు ఎవరంటే కొంచెం కామెంట్లో పెట్టండి. శాలరీ టైంకి ఇస్తున్న కొంచెం కామెంట్ పెట్టండి. కొందరు మిత్రులు జాబ్స్ వచ్చాయంట. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఆదివారం ఆదివారం సాయంత్రం నెలవంక దర్శనానికి సుప్రీంకోర్టు పిలుపునిచ్చిందండి. అంటే ఆదివారం ఈ నెలవంక కనపడితే మనకి రమదాన్ స్టార్ట్ అవుతుంది. సో నెక్స్ట్ సెక్యూరిటీ గార్డుల పైన దాడి చేశారు ఎక్స్పర్ట్స్, ఐదుగురు ఎక్స్పర్ట్స్ అనమాట. పాకిస్తానీ వాళ్ళు దొంగతనం చేసే నెపంతో ఐదు సెక్యూరిటీ గార్డుల పైన దాడి చేశారు. అందులో ఒక బంగ్లాదేశ్ వ్యక్తి చనిపోయాడు. అంటే వీళ్ళు దొంగతనం నిమిత్తం దాడి చేసి చంపేసిన కారణంగా ఐదుగురు పాకిస్తానీ వాళ్ళకి ఉరిశిక్ష విధించింది పాకిస్తాన్, ఇది సౌదీ గవర్నమెంట్. మక్కాలో ఉరి తీశారు వీళ్ళని. నెక్స్ట్ మినిస్ట్రీ వారు తెలియజేశారు, జవజాత్ వారు కొన్ని కొన్ని వాళ్ళు కొన్ని కొన్ని కపిల్స్ యొక్క ఫైల్స్ క్లోజ్లో ఉంటాయి, కంపెనీ ఫైల్స్ అనమాట. వీటన్నిటిని త్వరలో మనకు మార్చి ఈ రమదాన్ తర్వాత ఇది ఓపెన్ చేసేస్తారంట. అంటే ఈ కంపెనీ వాళ్ళకి ఫైల్ క్లోజ్లో ఉన్న వాళ్ళకి వీసా రెన్యూల్ అవ్వవు, కొత్త వీసాలు కొట్టరనమాట. సో ఈ కంపెనీలో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇప్పుడు వీసాలు నార్మల్గా రెన్యూల్ అయిపోతాయి. ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవాలి. సో యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే వర్షాలు భారీగానే పడుతున్నాయండి యూఏలో కూడా. సో యూఏలో కొన్ని కొన్ని టోనల్స్ని క్లోజ్ చేసేసారు. ప్రత్యేకంగా షార్జా లేదా టోనల్ క్లోజ్ చేసి ట్రాఫిక్ని డైవర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ రాసల్ కాల రాస రాసల్ ఖైమా సైడ్ అయితే ఒక రోడ్డే కొలాప్స్ అయిపోయింది, వర్షం వల్ల రోడ్ కొలాప్స్ అయిపోయింది, జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ పదమూడు ఫ్లైట్లని డైవర్ట్ చేస్తారు వేరే చోటకి, ఈ వెదర్ కండిషన్ సరిగా లేదని చెప్పి. So next stay at home, అవసరం లేకపోతే బయట రావద్దని చెప్పి వాతావరణ శాఖ తెలియ తెలియజేశారు. నెక్స్ట్ ఈ గ్లోబల్ విలేజ్ కూడా గ్లోబల్ విలేజ్ కూడా క్లోజ్ చేశారు వర్షాల వర్షాల కారణంగా. ఆసిస్ company A S ఏఎస్ ఆసిస్ కంపెనీ అబుదాబిలో ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తుందో కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులు జాబ్స్ వచ్చాయంట. నెక్స్ట్ మనం ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే నిన్న ప్రపంచవ్యాప్తంగా మహిళలందరూ మహిళా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదే విధంగా మస్కట్లో కూడా మన తెలుగు మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కలిసి ఈ మహిళా దినోత్సవం వేడుకలు సెలబ్రేట్ చేసుకున్నారు మా తెలుగు మహిళలందరూ. So heavy rains heavy rain alert జారీ చేసింది గవర్నమెంట్. ఆల్రెడీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో చాలా హెవీ రైన్స్ పడ్డాయి. ఇప్పుడు అయితే ఇప్పటికీ హెవీ రైన్స్ పడుతూనే ఉన్నాయి. నెక్స్ట్ వెదర్ ఫోర్కాస్ట్ వాళ్ళు కంటిన్యూగా అందరి మొబైల్కి మెసేజ్ కూడా పెడుతున్నారు. సో వెదర్ అలర్ట్ అనమాట. మెసేజ్ ఈ విధంగా మెసేజ్లు చూడండి, అందరి మొబైల్కి వస్తాయి. మీ మొబైల్కి వచ్చిందంటే కొంచెం ఎస్ అని కామెంట్ పెట్టండి. సో నెక్స్ట్ వాడీలు వాడీలు ఎవరైనా క్రాస్ చేస్తే, వాడీ క్రాస్ చేస్తే అటువంటి వారికి మూడు నెలల జైలు శిక్ష, ఐదు వందల రియాలు ఫైన్ వేస్తారు. నెక్స్ట్ సండే, ఈ సండే నెలవంక దర్శనం జరుగుతుందని చెప్పి ఒక్కొక్కరు తెలియజేశారు. నెక్స్ట్ మనం బహ్రెయిన్ విషయానికి వెళ్తాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్ గవర్నమెంట్ తరపు నుండి తెలియజేశారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడతాయని చెప్పి తెలియజేశారు. నెక్స్ట్ కి హెచ్ఎం కింగ్ గారి యొక్క పరిపాలన, బహ్రెయిన్లో హెచ్ఎం కింగ్ గారి యొక్క పరిపాలన మొదలై ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. సో ఈ మంత్ ఆరో తారీఖు కల్లా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. సో ఇరవై ఐదు ఆయన సిల్వర్ జూబ్లీస్ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. నెక్స్ట్ బ్యాంకింగ్ యొక్క టైమ్స్, ఆఫీస్ యొక్క టైమింగ్స్ మారిపోతున్నాయి చూసుకోండి. మనకు త్వరలో రమదాన్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి, రోజా స్టార్ట్ కాబోతుంది కాబట్టి so six hours working hours అని స్టార్ట్ మారిపోతున్నాయి చూసుకోండి. బ్యాంక్స్ మాత్రం మార్నింగ్ తొమ్మిది నుండి మధ్యాహ్నం ఒంటి గంట రెండు ఈ రెండు ఈ మధ్య టైంలో ఉంటుంది చూసుకోండి. ఓకే, నెక్స్ట్ మనం ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే Doha metro and Lusail tram యొక్క వర్కింగ్ అవర్స్ మామూలుగా మార్చారని ఎక్స్టెండ్ చేశారు. So six A M to one P M, two P M to one A M వరకు ఈ టైమింగ్స్ ఉంటున్నాయి, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ ఖతర్లో కొన్ని కొన్ని పార్ట్ కొన్ని కొన్ని ఏరియాలో వర్షాలు పడతాయని చెప్పి తెలియజేశారు. రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై రెండో తారీఖున రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై రెండో తారీఖున దుహరామ్ ఏరియాలో అల్ మునవర్ అనే ఒక నివాస బిల్డింగ్ కూలిపోయిందండి. సో ఈ కూలిపో ఈ బిల్డింగ్ కూలిపోవడం వల్ల యజమాని పైన కేసు ఫైల్ అయింది. ఆ కే ఆ కేసు కోర్టులో ఉంది. అయితే ఇప్పుడు ఆ యజమానికి జైలు శిక్ష ప్లస్ ఐదు లక్షల రియాళ్ళు ఐదు లక్షల రియాళ్ళు ఈ ఫైన్గా కూడా వేశారు. సో నెక్స్ట్ ట్రాఫిక్ అధికారులు తెలియజేస్తున్నారు, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయడం నేరం అని చెప్పి. రమదాన్ టైంలో ఎవరు కూడా లైసెన్స్ రమదాన్ టైంలో కాదు, నార్మల్గా కూడా లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయకూడదు, చాలా ప్రమాదకరం. సో గైస్ ఇదండి మనకు గల్ఫ్ దేశాల వార్తలు. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.